Hi friends, ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానో నేను మాటల్లో చెప్పలేనండి. ఎందుకంటే మా మణికంఠ స్వామికి అయ్యప్ప స్వామి అలంకరణ చేశారండి. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అందరూ మణికంఠ స్వామి అయ్యప్ప స్వామి వచ్చారేమో అన్నట్లుగా ఉంది. అంత చక్కగా ఉన్నాడండి మా మణికంఠ స్వామి. ఈరోజు పూజకైతే వెళ్ళారండి. నేరేడుచర్లలో అయ్యప్ప స్వామి పడి పూజ ఉంది, అందుకోసం అని చెప్పేసి స్వాములందరూ కలిసి వెళ్ళారు. 300 మంది స్వాములైతే అక్కడికి వచ్చారండి అయ్యప్ప స్వాములు. ఆ 300 మందిలో కూడా మా బాబు మణికంఠ స్వామి సెలెక్ట్ కావటం అనేది చాలా విశేషం అండి. నాకైతే చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంత అది సంతోషంతో అసలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. నాకైతే నిజంగా అయ్యప్ప స్వామి వచ్చారేమో అన్నట్లుగా అనిపించింది. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. అక్కడ వాళ్ళంతా మా బాబుని కొద్దిసేపు అలాగే చూస్తూ ఉండిపోయారు. అసలు ఎంత సంతోషం అంటే నేనైతే మాటల్లో చెప్పలేనండి. మా పెద్ద స్వామి వాళ్ళ నాన్నగారు కూడా చాలా చాలా సంతోషంగా అక్కడ దగ్గరగా ఉండి అలంకరణ అయ్యేంత వరకు ఉండి మణికంఠ స్వామిని అయితే తీసుకొని వచ్చారండి. కాకపోతే లాస్ట్లో ఉంటుందండి అయ్యప్ప స్వామి, లాస్ట్లో వచ్చి మహిషాసురమర్దిని చంపివేస్తారన్నమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. మా బాబు వీడియో లాస్ట్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ అన్ని వేషధారణలు అన్నీ కూడా ఉన్నాయి, చూసేయండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తే ఇక్కడ పాటలు అనేవి సరిగా వినిపించవు కాబట్టి నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి. పాటలన్నీ కూడా చాలా చక్కగా పాడారండి. చాలా చాలా బాగుంది పూజ మాత్రం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Thank you.
మన నేరేడుచర్లకు ఇచ్చేసిండు కాబట్టి అందరూ ఒక్కసారి చేతులు గట్టిగా పైకెత్తి స్వామి అందరూ కూడా గజానన హే గజానన గజముఖ వదన గజానన హే. అందుకే ఎలక వాహనం ఎక్కేవయ్యా లోకాలన్నీ ఏలేవయ్యా. నిన్ను దలవని నరుడు, నిన్ను దలవని నరుడు అసలు నరుడే కాదయా. ఎలక వాహనం ఏలేవయ్యా. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ నమ శివాయ. హరోం హర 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 స్వామి. శివ వచ్చింది, శివ వచ్చింది, ఒక్క నిమిషం. హరోం హర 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 హర.